సార్, రింగ్ రోడ్ కుంభకోణంలో సమగ్ర విచారణ జరపాలని చెప్పేసి revanth reddy గారు అయితే కోరారు. సో cbi కూడా రంగంలోకి దిగే ఛాన్స్ ఉందని అంటున్నారు. మరి ఈ కుంభకోణంలో ktr గారు ఏమైనా ఇరుక్కునే అవకాశం ఏమైనా కనిపిస్తుందా సార్?
చాలాసార్లు చెప్పుకుంటున్నాము, revanth reddy అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా ఆయన ప్రయారిటీస్లో ఒకటి ఏంటంటే గత ప్రభుత్వంలో జరిగిన అవకతవకల్ని బయటపెట్టడం, వాళ్ళని కేసుల్లో ఇరికించడం, వీలుంటే అరెస్ట్ చేసి జైలుకి పంపించడం. ఎందుకంటే ఆయన టీపీసీసీ తెలంగాణ ప్రదేశ్ congress కమిటీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు అనేక సార్లు kcrని నిన్ను నీకు ఒక బెడ్రూమ్ అక్కడ రెడీ చేశాను చర్లపల్లి జైల్లో అని అనేకసార్లు చెప్పాడు. అట్లాగే ktrను హరీష్ రావును జైలుకి పంపిస్తానని చెప్పాడు. సో ఆ ఇది కనిపిస్తుంది. రాగానే ఆయన ఫస్ట్ చేసిన పని ఏంటంటే ప్రగతి భవన్ను ముందంతా క్లీన్ చేసేయడం, అవి కొట్టేయడం, ఇవన్నీ చేశాడు. అంటే ఒక రకంగా jaganకి సిమిలర్గా కనిపిస్తున్నాడు. jagan కూడా రాగానే ఆయన గత ప్రభుత్వంలో టెండర్లన్నింటినీ మళ్ళీ వాటి మీద ఎంక్వైరీ చేయడం, రివర్స్ టెండరింగ్ చేయడం, వాటి అవకతవకల మీద విచారణ జరిపించడం, చివరికి దాని కాన్సిక్వెన్షియల్గా chandrababu జైల్లో పెట్టించడం వరకు చేశాడు. అదే ఇన్స్పిరేషన్ ఏమన్నా ఉందా అనేది డౌట్ వస్తుంది. revanth reddy కూడా ఆ వైపే వెళ్తున్నాడు. ఒక్కొక్కటిగా కాళేశ్వరం తీసుకున్నాడు, దాంట్లో పెద్ద అవినీతి జరిగిందన్నాడు. అంతకు ముందే విద్యుత్ శాఖ రివ్యూ చేశాడు, అందులో ఎనభై ఐదు వేల కోట్ల అప్పులు చేశారని చెప్పారు. అంటే మామూలుగా kcrకి చాలా విషయాల్లో మంచి పేరు ఉంది. తెలంగాణ మొదటి ముఖ్యమంత్రిగా ఆయన చాలా మంచి పనులు చేశాడనే అభిప్రాయం జనాల్లో ఉంది. అందులో ప్రధానంగా ఏంటంటే వాటర్ ఇవ్వడం, రెండు రకాలు అంటే తాగునీరు, సాగునీరు, కాళేశ్వరం, మిషన్ భగీరథ, ఈ రెండింటి ద్వారా వాటర్ అందించాడు. ఏకరేజ్ అంటే పంట పండించే విస్తీర్ణం బాగా పెరిగింది. రెండవది విద్యుత్తు. అంతకుముందు చీకటి అలముకుంటుంది, తెలంగాణ చీకటిలో మగ్గిపోతుందని కిరణ్ కుమార్ రెడ్డి అన్నప్పుడు అందులో వాస్తవం కూడా ఉంది. ఎందుకంటే ప్రొడక్షన్ అంతా కూడా ఆంధ్రప్రదేశ్లో ఉంది, ఇక్కడ ప్రొడక్షన్ లేదు కాబట్టి కిరణ్ కుమార్ రెడ్డి ఆ మాట అన్నాడు. అప్పటికి కూడా ఆయన అనడం రాంగ్ ఖచ్చితంగా, ఏదేమైనా ఆయన అన్నాడు. దాంతో kcr ఛాలెంజ్గా తీసుకొని విద్యుత్తు కట్లు లేని రాష్ట్రంగా దీన్ని తీసా. అంతకుముందు congress పీరియడ్లో మనం చూస్తే ఎప్పుడు చూసినా మూడు గంటలు నాలుగు గంటలు సమ్మర్లో పోతూ ఉండేది పవర్. అటువంటిది కట్స్ లేకుండా చేయగలిగాడు ఆయన, విద్యుత్ ఇది లేకుండా. అట్లాగే కొన్ని పథకాలు కూడా ఆయన అమలు చేశాడు, రైతు బంధు లాంటివి. దాంట్లో కొంత ఇబ్బందులు ఉన్నప్పటికీ చాలా వరకు ఆయన అభివృద్ధి మీద ఫోకస్ చేస్తాడు, తెలంగాణ అభివృద్ధి మీద.
అయితే ఆయన ఏ ప్రభుత్వం అయినా కూడా ఒక ఐదేళ్లలో పర్ఫెక్ట్ ప్రభుత్వం అనేది ఎక్కడా ఉండదు. ఎప్పుడైనా ప్రభుత్వాన్ని ఎలా మనం కొలవాలంటే గతంలో గతంతో పోల్చాలి, కాంటెంపరీగా ఇతర సిమిలర్గా ఉండే రాష్ట్రాలతో పోల్చాలి. అప్పుడే మనకు ఒక ప్రభుత్వం యొక్క పెర్ఫార్మెన్స్ అర్థమవుతుంది. అట్లాగే పెర్ఫార్మెన్స్ ఇండెక్స్ని తీసుకోవాలి. ఒక్కొక్క ఇండైసెస్ అంటారు, అంటే వాటి సూచికలు, అభివృద్ధి సూచికల్ని చూడాలి. అప్పుడు మనకి కాంక్రీట్గా వస్తుంది తప్ప వేగ్గా వాడు వేస్ట్ వీడు వేస్ట్ ఇలా మాట్లాడి లాభం లేదు. అంటే జీడిపి, స్టేట్ జీడిపి ఎంత పెరిగింది, తర్వాత గ్రోత్ రేట్ ఎలా ఉంది, తర్వాత అప్పులు ఎన్ని పెరిగాయి, తర్వాత తలసరి ఆదాయం ఎలా ఉంది, సంక్షేమ పథకాలు ఎలా అమలవుతున్నాయి, ఉద్యోగిత ఎలా ఉంది, రైతుల పరిస్థితి, వాళ్ళ గిట్టుబాటు ధరలు పెరిగాయా లేదా, ఇటువంటి అనేక ఇండైసెస్ తీసుకొని మనం ఒక ప్రభుత్వాన్ని లెక్కగట్టాలి. కానీ revanth reddy ఏం చేస్తున్నాడంటే వాళ్ళ ప్రభుత్వంలో జరిగిన అక్రమాలు కావచ్చు, అవినీతి కావచ్చు, దాన్ని ఫోకస్ చేసి దాన్ని భూతద్దంలో చూపించడం ద్వారా brs ని కంప్లీట్గా నేలమట్టం చేసే ఆలోచనలో revanth reddy ఉన్నాడు. ఈ క్రమంలో ktr మీద కూడా ఫోకస్ చేస్తున్నాడు. ఎందుకంటే ktr బలం అంతా కూడా హైదరాబాద్ అభివృద్ధి, ktr రోల్ చాలా ఉంది, అది అందరికీ తెలుసు. అందుకనే హైదరాబాద్ చుట్టుపక్కల అబ్సల్యూట్గా brs ని గెలిపించారు, congress చిత్తుగా ఓడిపోయింది. దానికి కారణం ఏంటంటే ఒక నమ్మకాన్ని క్రియేట్ చేయగలిగారు సీమాంధ్రులకు కూడా, kcr కానీ ktr ముఖ్యంగా. ఇక్కడ భద్రత ఉంది, మీకు ఏమీ బాధ భయపడాల్సిన అవసరం లేదని క్రియేట్ చేయగలిగారు. క్రియేట్ చేయడమే కాకుండా అది కల్పించారు కూడా, ఎక్కడ ఏమి చీమ చిటుక్కుమని కూడా అనలేదు. ఆంధ్ర వ్యాపారాలు కానీ అన్నీ కూడా సజావుగా ఉన్నాయి, బ్రహ్మాండంగా జరిగిపోతున్నాయి. సో దీన్ని దెబ్బతీయడానికి, ఈ అభివృద్ధిని డిస్క్లెయిమ్ చేయడానికి ఇతను అవినీతి పరుడు ktr అని చెప్పదలుచుకున్నాడు. దానికి సంబంధించి శివబాలకృష్ణ అరెస్టు, శివబాలకృష్ణ అవినీతి, దాన్ని అతన్ని ktr బినామీ అని చెప్పడం, దాని తర్వాత అరవింద్ కుమార్ ఫార్ములా ఈ రేస్లో అక్రమాలు జరిగాయి, వంద కోట్ల అవినీతి జరిగిందని దాన్ని చెప్పడం, ఇప్పుడు ఔటర్ రింగ్ రోడ్డు స్కామ్ని బయటికి తీస్తున్నాడు revanth reddy. నిన్న మన హెచ్ఎండిఏ జాయింట్ కమిషనర్గా ఉన్న ఆమ్రపాలికి చెప్పాడు, ఈ ఔటర్ రింగ్ రోడ్డు నూట యాభై ఎనిమిది కిలోమీటర్ల విస్తీర్ణంతో ఉంటుంది పొడవుతో ఈ ఔటర్ రింగ్ రోడ్డు. ఈ ఔటర్ రింగ్ రోడ్డుకి సంబంధించి ఓఆర్ఆర్ టోల్ టెండర్ స్కామ్ అని పేరు పెట్టారు దీనికి. అంటే outer ring road toll tender scam. ఈ స్కామ్ మీద విచారణ జరిపి డీటెయిల్స్ ఇవ్వమన్నాడు. అంటే ఈ డీటెయిల్స్ తీసుకొని తను సిబిఐకి రికమెండ్ చేయబోతున్నాడు. అంటే ముందు సమగ్రంగా డీటెయిల్స్ తీసుకొని చేయబోతున్నాడు. అంటే revanth reddy తెలంగాణ congress ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు దీని మీద ఆరోపణ చేశాడు. ఈ అవుటర్ రింగ్ రోడ్డు టెండర్లలో అక్రమాలు జరిగాయి, దాదాపు వెయ్యి కోట్ల అక్రమాలు జరిగాయి అనేది చెప్పాడు. ఓవరాల్గా ఈ అక్రమాల వల్ల ఇప్పటి వరకు పదహైదు వేల కోట్ల లాస్ వచ్చిందని చెప్తున్నారు. సో దీని మీద కేటీఆర్కి ఎలా లింక్ అంటే, ktr ఎంఏయుడి మినిస్ట్రీ అంటారు, మార్డ్ మినిస్ట్రీ అంటే ministry of housing and urban defence development అనమాట, ఎంఏయుడి అని పిలుస్తారు దీన్ని. దాని మినిస్ట్రీగా ఉన్నాడు ఆయన. అంటే హౌసింగ్, గృహ నిర్మాణం అండ్ అర్బన్ పట్టణాభివృద్ధి శాఖ, ఆ శాఖకు మంత్రిగా ktr ఉన్నాడు కాబట్టి ఆయనకే ఇది వర్తిస్తుంది, ఆయన కిందనే ఇది పనిచేస్తుంది. అప్పుడు ఐఆర్బి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలపర్స్ లిమిటెడ్ అనే ఒక కంపెనీ దీన్ని చేపట్టింది. ఇది దేశంలో పెద్ద కంపెనీల్లో ఒకటి అనమాట. ఫార్చ్యూన్ ఇండియా ఫైవ్ హండ్రెడ్లో కూడా లిస్ట్లో ఈ కంపెనీ ఉంది, ఐఆర్బి కంపెనీ. ఇందులో వీరేంద్ర దత్తాత్రేయ అంటారు దీన్ని ఎండి. సో ఈ ఈ కంపెనీ దీన్ని చేపట్టింది. అండర్ వాల్యుయేషన్లో దీన్ని తీసుకున్నారు వీళ్ళు. అండర్ అంటే వాళ్ళకి లాభం చేకూర్చడానికి అండర్ వాల్యూ వాల్యుయేట్ చేసి తక్కువకి కోట్ చేయించి తీసుకున్నారు అనేది ఈయన ప్రధాన ఆరోపణ. ఆ తర్వాత ఈ కంపెనీ ఏం చేసిందంటే తీసుకోగానే తమ షేర్లను ఒక ఫారిన్ కంపెనీకి అమ్మేసింది. సో దీంట్లో హవాలా కూడా జరిగి ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే ఈ షేర్లు అమ్మడం, ఆ ఫారిన్ కంపెనీ ఎవరు, అదేమన్నా బోగస్ కంపెనీ, దాని ద్వారా మళ్ళీ కేటీఆర్కి డబ్బులు వచ్చింది అనేది ఎస్టాబ్లిష్ అవుతుంది. ఇప్పుడు మనకి అక్కడ కూడా అదే కదా జరిగింది, స్కిల్ డెవలప్మెంట్ కుంభకోణం కూడా అదే. ఒక కొన్ని కంపెనీలకి ఇస్తే ఆ కంపెనీలు ఫేక్ ఇన్వాయిస్లు పెట్టి ఆ డబ్బుల్ని మళ్ళీ వీళ్ళ దగ్గరికి తీసుకొచ్చారనేది. గవర్నమెంట్ నుంచి డబ్బులు వెళ్ళింది, మళ్ళీ వ్యక్తులకి ఫేక్ ఇన్వాయిస్ల ద్వారా పని చేయకుండా, ఎక్విప్మెంట్ సరఫరా చేయకుండా చేసినట్టు ఆ డబ్బులు మళ్ళీ వీళ్ళ దగ్గరికి వచ్చిందనేది అక్కడ అభియోగం. అలాగే ఇప్పుడు ఇక్కడ కూడా కేటీఆర్కి ఈ డబ్బులు మళ్ళీ హవాలా ద్వారా, అంటే ఈ కంపెనీకి ఇవ్వగానే ఆ కంపెనీ షేర్లు ఒక ఫారిన్ కంపెనీకి అమ్మ అమ్మారు. ఎందుకు అమ్మాల్సి వచ్చింది? ఎందుకంటే ఈ కంపెనీ కూడా చాలా కాంగ్లోమెరేట్, ఇది అనేక పరిశ్రమల సమాహారం ఇది. ఇటువంటి ఒక పెద్ద కంపెనీ ఈ ఈ టెండర్ తీసుకున్నాక ఇమ్మీడియట్గా ఎందుకు ఫారినర్స్కి షేర్లు అమ్మింది? ఆ ఫారిన్ కంపెనీ ఎవరు, దానికి కేటీఆర్కి ఏమైనా లింక్ ఉందా? ఇవన్నీ ఎస్టాబ్లిష్ చేయాల్సి ఉంటుంది. అంటే ప్రైమా ఫేసి ఎవిడెన్స్ కలెక్ట్ చేసి కలెక్ట్ చేసిన తర్వాత cbi ఎంక్వైరీకి డిమాండ్ చేయొచ్చు. ఇక్కడ బీజేపీ ఉంది కాబట్టి బీజేపీకి కూడా kcr విషయంలో cbi ఎంక్వైరీ అడుగుతుంది. యాక్చువల్గా మన కాళేశ్వరం కూడా revanth reddy వెళ్ళినప్పుడు మేడిగడ్డ బ్యారేజ్కి బీజేపీ డిమాండ్ ఏంటి, నువ్వు పోయి చూసి ఏం చేస్తావు, సిబిఐకి అప్పగించు అని. అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటి, కేసీఆర్ని సిబిఐ కానీ ఇరికిస్తే మన కంట్రోల్లో ఉంటాడు అనేది వాళ్ళ ప్లాను. కేసీఆర్ని మన కంట్రోల్లో పెట్టుకోవాలంటే kcr మీద సిబిఐ ఈడీ ఉండాలా అనేది బీజేపీ ప్లాన్. revanth reddy ఏమో ఇక్కడ స్టేట్ ఏజెన్సీస్ ఉంటే సిఐడి కానీ ఏసీబీ కానీ మన కంట్రోల్లో ఉంటాడు కదా అని revanth reddy ప్లాన్. కానీ కొన్ని విషయాల్లో revanth reddy సిబిఐకి అప్పగించకపోతే revanth reddy మీద కూడా డౌట్ వస్తుంది కాబట్టి ఈ రింగ్ రోడ్ కుంభకోణాన్ని సిబిఐకి అప్పగించాలని ఆలోచిస్తున్నట్టుగా తెలుస్తుందన్నమాట. సో అదే కానీ జరిగితే మాత్రం ఖచ్చితంగా ఇరుక్కుంటారు వీళ్ళు కూడా. అంటే ఇటు ktr ఇరుక్కుంటాడు, kcr ఇరుక్కుంటాడు. ఇబ్బందులు అయితే ఖచ్చితంగా తప్పే అవకాశం కనిపించట్లేదు. ఎందుకంటే revanth reddy చాలా దూకుడుకెళ్తున్నాడు. jagan కి ఉండే అవరోధాలు revanth reddy కి లేవు. ఎందుకంటే jagan కి అక్కడ ఉన్న ప్రధాన ప్రత్యర్థి ఎవరు, chandrababu. chandrababu కి మీడియా బ్రహ్మాండంగా ఉంటుంది, కోర్టులకు సంబంధించిన పరిజ్ఞానం కానీ ఆ నెట్వర్క్ కానీ బ్రహ్మాండంగా ఉంటుంది. కేసీఆర్కి ఈ రెండు కూడా బలంగా లేవు. ఆయన అధికారంలో ఉన్నప్పుడు బెదిరించి మీడియాని కంట్రోల్లో పెట్టుకున్నాడు, కానీ ఆయన మీడియా స్ట్రాంగ్ మీడియా అంటూ బలంగా లేదు. అదేదో నమస్తే తెలంగాణ అట్లాంటి ఉంది తప్ప అదేమీ బలమైంది కాదు. అట్లాగే ఆయన కోర్టుల్ని దేశవ్యాప్తంగా అడ్వకేట్స్ని పెట్టుకొని చేసే నెట్వర్క్ కూడా కేసీఆర్కి లేదు.
ఓకే.
అందువల్ల ఖచ్చితంగా ఇది ఇబ్బందికరమైన పరిస్థితే కేటీఆర్కి.